డిఎంహెచ్ఓ హైదరాబాద్లో ప్రభుత్వ ఉద్యోగాలు. District Medical Health Office Hyderabad contract ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతుంది. అర్హత గల అభ్యర్థులు జూన్ పదహారవ తేదీ వరకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టుల ఖాళీల వివరాలు ఒకసారి పరిశీలిస్తే, ఒకటి మెడికల్ ఆఫీసర్ బస్తీ దవాఖానా పదిహేను పోస్టులు. తర్వాత M B B S degree Indian Medical Council రిజిస్ట్రేషన్తో పాటు తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. జీతం యాభై రెండు వేల రూపాయల నెలకు చెల్లిస్తారు. రెండు medical officer palliative care centre రెండు పోస్టులు. తర్వాత ఎంబీబీఎస్ డిగ్రీ ఇండియన్ మెడికల్ కౌన్సిల్తో పాటు తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. జీతం నెలకు యాభై రెండు వేల రూపాయలు చెల్లిస్తారు. మూడు సైకియాట్రిస్ట్ ఒక పోస్టు. ఎండి సైకియాట్రిస్ట్ సైకియాట్రీలో డిప్లొమాతో పాటు Telangana State Registration Concerned Board కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. జీతం నెలకి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చెల్లిస్తారు. ఆసక్తి గల అభ్యర్థులు అప్లికేషన్ను వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకుని సంబంధిత పత్రాల మీద సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ఈ చిరునామాకు స్వయంగా కానీ పోస్ట్ ద్వారా కానీ సమర్పించాలి.
దరఖాస్తు ప్రక్రియ: ఆఫ్లైన్లో అప్లై చేయాలి.
దరఖాస్తు ప్రారంభ తేదీ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదుగా తెలిపారు. దరఖాస్తులకు చివరి తేదీ పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదుగా ప్రకటించారు. రిజిస్ట్రేషన్ ఫీజు ఐదు వందల రూపాయలు చెల్లించాలి. డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ తీయాలి. The favour of District Health and Medical Welfare Society Hyderabad పేరు మీద నేషనలైజ్డ్ బ్యాంక్లో డీడీ తీయాలి. అప్లికేషన్కు డీడీ, విద్యార్హత సర్టిఫికెట్లు జతపరచాలి, జతపరిచి పంపించాలి.